Hello friends, welcome to SRK facts badi channel. ఈ వీడియోలో నేను ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నాను. సో ముందుగానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, మనిషి ఎక్కడి నుండి వచ్చాడు, ఎలా అభివృద్ధి చెందాడు అని? ఈ ప్రశ్నలకు సమాధానం కనుగొనడానికి ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు వేల సంవత్సరాల చరిత్రను అన్వేషిస్తున్నారు. అలాంటి పరిశోధనలో గడిచిన శతాబ్దంలో అత్యంత సంచలనం కలిగించినటువంటి ఒక స్కెలిటన్ ఉంది. దాని పేరే లూసీ స్కెలిటన్. లూసీ అనేది ఒక స్త్రీ యొక్క అస్థిపంజరం. అవును, సుమారుగా 3.2 మిలియన్ సంవత్సరాల క్రితం జీవించినటువంటి ఒక స్త్రీ యొక్క అస్థిపంజరమే లూసీ. 1974వ సంవత్సరంలో నవంబర్ 24న జోహాన్సన్ అనే ఒక శాస్త్రవేత్త తన బృందంతో కలిసి ఇథియోపియాలోని అఫార్ అనే ప్రాంతంలో త్రవ్వకాలు చేపట్టాడు. అలా త్రవ్వకాలు చేస్తూ ఉండగా ఒక చిన్న ఎముక భాగం కనిపించింది. ఆ ఎముక మనిషి జాతికి చెందింది కావచ్చు అని గ్రహించాడు. అలా కొద్ది కొద్దిగా త్రవ్వకాలు ఇంకా ప్రారంభించాడు. సుమారుగా 40% అస్థిపంజరం బయటపడింది. ఈ అస్థిపంజరానికి లూసీ అని ఎందుకు పేరు పెట్టారు అంటే దాని వెనుక ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఉంది. అవశేషాలు కనుగొన్న తర్వాత రాత్రి పరిశోధకులు క్యాంపులో నిద్రపోతున్నారు. నిద్రపోయే ముందు శాస్త్రవేత్తలు Lucy in the sky with diamonds అనే పాట వింటున్నారు. అందులో శాస్త్రవేత్తలు దీనికి లూసీ అనే పేరు పెడదామని నిర్ణయించుకున్నారు. ఆ విధంగా ఈ స్కెలిటన్కి లూసీ అనే పేరు వచ్చింది. లూసీ యొక్క స్కెలిటన్ చాలా విచిత్రంగా ఉండేది. లూసీ యొక్క ఎత్తు కూడా కేవలం 3.5 అడుగులు మాత్రమే. బరువు కూడా 25 కిలోల నుండి 30 కిలోలు మాత్రమే ఉంటుంది. మెదడు యొక్క పరిమాణం కూడా చింపాంజీ మెదడు కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. ఈ లూసీ రెండు కాళ్లపై నడిచేది అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మానవుల నడక విధానం అప్పట్లోనే అభివృద్ధి చెందింది అనడానికి ఇంతకన్నా నిదర్శనం వేరే ఉండదు. ఇథియోపియాలోని అఫార్ ప్రాంతంలో అప్పట్లో దట్టమైన అడవులు ఉండేవి, చెట్లు ఉండేవి, ప్రకృతి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండేది. లూసీ వంటి జాతులు పండ్లు, మొక్కలు మరియు ఆకులు తింటూ ఉండేవి మరియు చిన్న చిన్న సమూహాలుగా జీవించేవి. ఇప్పుడు దొరికినటువంటి లూసీ యొక్క అస్థిపంజరం ఒకప్పుడు ఎలా ఉండేది? అసలు లూసీ అనేది ఎలా చనిపోయింది? శాస్త్రవేత్తల అభిప్రాయాల ప్రకారం నెంబర్ 1, పెద్ద ఎత్తు నుండి పడిపోయి ఉండవచ్చు. నెంబర్ 2, అడవి ప్రాంతం కాబట్టి జంతువుల దాడిలో చనిపోయి ఉండవచ్చు. నెంబర్ 3, సహజ మరణం కావచ్చు. కానీ ఇటీవల జరిగినటువంటి పరిశోధనలో లూసీ యొక్క అస్థిపంజరం యొక్క కాలికి, చేతులకి వెముకల్లో ఫ్రాక్చర్స్ కనిపించాయి. సో మాక్సిమం కింద పడిపోవడం వల్ల చనిపోయి ఉండవచ్చు అని శాస్త్రవేత్తలు నిర్ధారణకు వచ్చారు. ఇప్పుడు లూసీ యొక్క అవశేషాలు ithiopia రాజధాని అయినటువంటి అడిస్ అబాబాలో నేషనల్ మ్యూజియం ఆఫ్ ఇథియోపియాలో ప్రత్యేక రక్షణలో ఉంచారు. కానీ ఈ విషయం ప్రపంచం మొత్తం తెలియాలి కాబట్టి ప్రపంచంలోని మిగతా మ్యూజియంలలో వాటి ప్రతిరూపాలు, రిప్లికాస్ ప్రదర్శనలో ఉంచారు. లూసీ అనేది మన పూర్వీకుల్లో ఒకరు అని తెలుస్తుంది. శాస్త్రవేత్తల అభిప్రాయాల ప్రకారం మన మొట్టమొదటి తల్లి లూసీలే అని అభిప్రాయపడుతున్నారు. చివరగా ఒక మాట చెప్తాను. లూసీ అనేది కేవలము ఒక అస్థిపంజరం మాత్రమే కాదు, మానవ చరిత్రను తిరగరాసినటువంటి అతి ముఖ్యమైనటువంటి శాస్త్రీయ చరిత్ర అని చెప్పగలము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలియాలి అంటే SRK facts బడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.